అందరూ కూడా చాలా అంటే ప్రతి మనిషి కూడా ప్రతిరోజు కూడా ఒక లెసన్ లాగా, అంటే ఒక పాఠం లాగా ఉంటుందండి చాలామందికి కూడా. ఇది జనరల్ టాపిక్. ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్కసారి రోజు మాట్లాడే వాళ్ళతో కూడా నిన్న ఒక అనుభవం ఉంటుంది, ఈరోజు ఒక అనుభవం ఉంటుంది, రేపు ఒక అనుభవం ఉంటుంది. ప్రతిరోజు కూడా మనిషి వయస్సు అయిపోయి చావుకు దగ్గర అవుతున్నా కూడా విద్యార్థిగానే ఉండిపోతాం. నిజం. అవునా, ఇది ఇలానా అనేది ఉంటుంది. ఇప్పుడు 100 సంవత్సరాల మనిషి జీవిత కాలంలో మనం 60కి పడిపోయాం, కొంతమంది 50, మరి ఇప్పుడు కొంతమంది చిన్న చిన్న వయసుల్లోనే ఆహారపు అలవాట్లు, అనారోగ్యము, యాక్సిడెంట్స్, లేకపోతే సూసైడ్లో చనిపోతున్నారు అందరూ కూడా. అలాంటి తరుణంలో మనం ప్రతిరోజు కూడా నేర్చుకుంటూనే ఉంటాం, ప్రతి నిమిషం కూడా నేర్చుకుంటూ ఉంటాం. మనకి కష్టాన్ని కలిగించిన, మనసుకి నష్టాన్ని కలిగించిన వాళ్ళందరూ కూడా మన గురువులుగా మనం భావించాలి. అది కొంచెం కష్టతరమైన పని, కాకపోతే సాధనతో మనం సాధించుకోవాలి. ఏంటిది ఇది? ఇప్పుడు ఇది ఉన్నారు కొంతమంది, ఇప్పుడు పొరిగిళ్లల్లో ఉండే వాళ్ళు అవ్వచ్చు, ఆఫీస్లో కొలీగ్స్ అవ్వచ్చు, లేకపోతే బంధువులు దాయాదుల్లోనూ మనకి ఎవరో ఒకరితో ఇంట్రాక్షన్ ఉంటుంది. ఆ ఇంట్రాక్షన్ ఏమవుతుందంటే మరీ ఎక్కువగా చేయకూడదండి. ప్రతిరోజు గంటలు గంటలు మాట్లాడుకోవటం, ప్రతిరోజు కూడా ప్రతి విషయము షేర్ చేసుకోవటం, మనం వేసే ప్రతి అడుగు మన క్లోజ్ ఫ్రెండే కదా అని షేర్ చేసుకోవటం మహా తప్పు. నిజంగా చెప్తున్నా, అది తప్పండి. అలా షేర్ చేసుకోవటం వల్ల అవతల వాళ్ళకి నిదానంగా చులకనవుతూ వస్తాం. వాళ్ళు ఈజీగా మనం ఏదైనా మన బాధని చెప్పుకుంటే నువ్వు ఇలాలే అని కొట్టి పారేసే అవకాశం ఉంటుంది. అందుకే ఎవరితోని ఏ విషయం షేర్ చేసుకోవద్దు. కొంతమంది అంటారు, అమ్మ ఎవరికైనా చెప్పుకుంటే మన బాధ పోతుంది కదా అని చెప్పాను నేను. అవును, అది కరెక్టే. ఏం మనుషులకే చెప్పాలా? పూజా మందిరం దగ్గర కూర్చొని దేవుడు ఉన్నాడు కదా అని భావిస్తున్నాం కదా, కూర్చోండి. మీకు ఇష్టమైన దైవమైన ఎవరో కృష్ణుడు అనుకోండి, కృష్ణయ్య ఇలా జరిగింది, ఇలా చేయడం తప్పు కదయ్యా, నాదేదన్నా తప్పు ఉంటే నన్ను సరిచేయ్యా, వాళ్ళ మనసులో నా మీద ఉన్న ఆ దుష్ట భావాన్ని తొలగించేయ, ఇలా భగవంతుడికి చెప్పుకోండి. ఆయన నవ్వుకుంటూ అరే అజ్ఞానం ఇలా ఉందే, జ్ఞానం ఇంత ఉందే అని మన అజ్ఞానాన్ని తొలగించే ప్రయత్నం భగవంతుడు చేస్తాడు, భగవత్ శక్తి చేస్తుంది. ఎప్పుడైనా అలా చేయండి. అంతేకాని గంటలు గంటలు మాట్లాడడం వల్ల అండి, ఓ ప్రేమ ఉందనా, ప్రతిరోజు ఫోన్ చేస్తే అఫెక్షన్ ఉందా అని కాదండి. వాళ్ళు మనం ఏం చేస్తున్నామా, మన లైఫ్ స్టైల్ ఏందని తెలుసుకోవడానికి ఫోన్ చేస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక పనిని కల్పించుకోండి, ఖాళీగా ఉండకుండా. ఓ పుస్తకం చదవటమా, కొన్ని వీడియోస్ మనకు అప్లోడ్ అవుతూ ఉంటాయి, దానిలో విషయాలు నోట్ చేసుకోండి, గుర్తుండిపోతాయి. ఎప్పుడైనా రాయటం వల్ల మనం ఈరోజు అంతా విన్న ఈ రాత్రి పడుకునే ముందు నెమరేసుకోవటం అంటే గుర్తుకు తెచ్చుకోవడం చేసినా అవి మన మైండ్లో ఫిక్స్ అయిపోతాయండి నిజంగా. ఇప్పుడు చాలామంది మాకు జ్ఞాపక శక్తి లేదు అంటారు. చిన్నప్పుడు ఎప్పుడో అన్నతో కొట్టిందో, తమ్ముడు కొట్టిందో, అమ్మ తిట్టిందో, ఫ్రెండ్స్ ఎవరితోనన్నా గొడవలైనయో బాగా గుర్తుంటాయి కదా. అంటే అవి గుర్తున్నాయంటే మన జ్ఞాపక శక్తి ఉన్నట్లేగా. కాబట్టి జ్ఞాపక శక్తి మనకు అవసరం ఉన్నదాన్ని ఉంచుకుంటున్నాం, ఎవరన్నా మనల్ని అన్నయ్య ఉంచుకుంటున్నాము, మనం అన్నయ్య మర్చిపోతున్నాం, చూసినవి మర్చిపోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. జీవితం చాలా విలువైనది.